శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మకర రాశి వారికి సెప్టెంబర్ 21 నుంచి 27 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి మకర రాశి వారికి ఈ వారంలో భాగ్యస్థానంలోకి రవి బుధుల కలయిక. ఇది చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారి యొక్క తెలివితేటలకి, వాళ్ళలో ఉన్నటువంటి విద్వత్తుకి సరైన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్య కొరకు కానీ, వారు ఇంకా అభివృద్ధి చెందాలనే ప్రయత్నంలో ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేయాలన్నా ఇది చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. లేదంటే మీరు ఏదైనా స్వయం ఉపాధి కొరకు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి చేస్తున్నప్పుడు కంపల్సరీగా చేసే అవకాశం ఉన్నది. అలాగే మీ పెద్దవారి ద్వారా వారసత్వంగా మీకు ఏమైనా ఉద్యోగం కానీ లేదంటే ఆస్తి కానీ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. కొంతమందికి విదేశ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉన్నది. అంటే సాధారణంగా మూడో స్థానంలో శని ఉన్నప్పుడు జాతకుడి యొక్క జీవనోపాధి పరిస్థితులు, అభివృద్ధి చాలా వరకు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే మళ్ళా వారి జీవితంలో ఒక కొత్త లైఫ్ ప్రారంభం అవడానికి కారణం అవుతూ ఉంటుంది. అంటే చాలా కాలంగా ఇంచుమించుగా ఒక 7.5 సంవత్సరాలుగా జాతకుడికి చాలా వరకు ఇబ్బందులు, కష్టాలు, చికాకులు ఎదుర్కొని ఇప్పుడిప్పుడే దాని నుంచి బయటపడి మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. అయితే మూడో స్థానంలోకి శని వచ్చిన బట్టినే ఉద్యోగపరమైన మార్పులు, కొన్ని అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే దానికి మిగతా గ్రహాలు కూడా సహకరించవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రవి భాగ్యస్థానంలోకి వస్తూ బుధుడితో కలిశాడు, భాగ్యాధిపతితో కలిశాడు. అంటే అదృష్టం మీకు జనరేట్ అవుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు కొత్తగా వ్యాపారం చేయాలన్నా, కొత్తగా ఉద్యోగంలో ప్రవేశించాలన్నా, లేదంటే మీ పెద్దవారు చేస్తున్నటువంటి వ్యాపారంలోకి మీరు ప్రవేశించడం కానీ, లేదంటే కొన్ని కారణాల వల్ల గతంలో మీకు ఉద్యోగం పోయి ఉన్నా అది మళ్ళా తిరిగి పొందడానికి కూడా ఇది అవకాశం ఉన్నది. దాంతోపాటుగా కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉంటూ చతుర్థాన్ని వీక్షించడం వలన ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, భూములతో వ్యవహారాలు చేస్తున్నారో, స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారో వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదన్నా గృహప్రవేశం చేయడం కానీ, కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానీ, ఇల్లు మారడానికి కూడా ఇది కొంతవరకు అవకాశం ఉంటుంది. అంటే ఏదన్నా కొత్తగా అన్నీ ప్రారంభమవుతుంటాయి. కొంతమంది అంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే దేశానికో ఎక్కడికో వెళ్ళి వేరే ఊరు వెళ్ళి అక్కడ కొత్తగా జీవనోపాధి స్టార్ట్ చేస్తారు. మళ్ళీ అక్కడ ఏదో ఇల్లు చూసుకోవడం, ఇల్లు మారడం, ఫ్యామిలీని తెచ్చుకోవడం, ఇవన్నీ కొన్ని కొత్తగా ప్రారంభం అవడానికి ఏదన్నా ఇప్పుడు కొంత మంచి రోజులు రావడం, గ్రహాలు కూడా కొంతవరకు మీకు అనుకూలించడంతో మళ్ళీ మీ యొక్క లైఫ్ని తిరిగి ప్రారంభించడానికి సరైనటువంటి సమయం అన్నది ప్రారంభమైంది. అయితే ప్రస్తుతం మీకు మళ్ళీ అష్టమంలో శుక్రకేతువులు ఉండడం వల్ల ఈ ఉద్యోగం కొంతమందికి మళ్ళీ ఆల్రెడీ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కొంతవరకు ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగరీత్యా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా దశమాధిపతి శుక్రుడు మరి అష్టమంలో ఉండి కేతువుతో కలిసి ఉన్నాడు. సడన్గా ఉద్యోగంలో కొన్ని మార్పులు రావచ్చు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో విభేదాలు రావచ్చు, కొన్ని నిందలు అపవాదులు కలిగే అవకాశం ఉంది. అంటే గతంలో ఈ ఏలినాటి శని అది జరిగినప్పుడు గతంలో మీరైనా పొరపాట్లు చేయడం, ఎవరితో ఉన్న ఎఫ్ఐఆర్ అది పెట్టుకుని ఉంటే అది మళ్ళీ సడన్గా ఇప్పుడు బయటపడి దానివల్ల కొన్ని చికాకులు కూడా ఎదుర్కోవచ్చు. అంటే ఏదన్నా కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి ఆ బయటపడే ముందు కొన్ని అనుకోని జరుగుతుంటాయి. అవి జరిగితే తప్ప మీరు దాని నుంచి బయటపడలేకపోతుంటారు. ఈ విధంగా మీరు కొంతగా ఇటువంటి చికాకులు స్త్రీల వల్ల, గతంలో చేసిన పొరపాట్ల వల్ల కొంతవరకు బయటకు వచ్చి వాటి నుంచి సంపూర్ణంగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మీకు ప్రస్తుతం గురుగ్రహం ఆరో స్థానంలో ఉంటూ వ్యయాన్ని చూడడం వల్ల ప్రతిదీ కూడా కొన్ని ఖర్చు జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాతకుడికి కొత్త జీవితానికి ప్రారంభమవుతుంది. అయితే ఏదైనా మీలో ఉన్నటువంటి టాలెంట్, మీరు ఒక సినిమా రంగంలో ఉన్నా, ఏదైనా ఒక టెక్నికల్ రంగంలో ఉన్నా, ఏదైనా మీరు ఒక మంచి కన్స్ట్రక్షన్ లాంటి చేసే ఇంజనీర్ అయినా, ఒక సివిల్ ఇంజనీర్ అయినా, ఒక ఆర్కిటెక్ట్ అయినా కంపల్సరీగా ఈ సమయంలో మీకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని చికాకులు శ్రమాంతరం వల్ల మళ్ళా జీవితం ప్రారంభమై నెమ్మది నెమ్మదిగా పురోగమించడానికి ఈ యొక్క గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. అయితే స్త్రీలతో విరోధాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి. మనకి ఈ వారం ప్రధానంగా ప్రారంభం రోజు అమావాస్య ఉంటూ మర్నాడు నుంచి ఆశ్వీజ మాసం దసరా ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైతే జీవితంలో మనం ఇంకా ఏమీ చేయలేం, అటు వ్యాపారం నట్టం లేదు, ఏ ప్రయత్నము నెరవేరడం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళా మీ జీవితాన్ని తిరిగి ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నది మీకు స్టార్ట్ అవుతుంది. సో ఆ కారణం వల్ల ఏం చేస్తారంటే మీరు ఒక వ్యాపార సంస్థ నిర్వహిస్తుంటే కంప్లీట్గా ఒక 5 రోజులు, కుదరకపోతే 3 రోజులు, కుదిరితే ఇంచుమించుగా ఒక వారం రోజులు కంప్లీట్గా క్లోజ్ చేసేయడం బెటరు. అంటే మీ స్టాఫ్కి అది సెలవు ఇచ్చేసి మీ కార్యకలాపాలన్నీ క్లోజ్ చేసి దాన్ని శుభ్రంగా అది వాస్తుపరంగా ఉన్నటువంటి మార్పులు అయితేనే, మిగతా పార్ట్నర్స్ వల్ల, స్టాఫ్ల వల్ల వస్తేనే, అంటే ఎవరు అవసరం అయితే వాళ్ళని ఉంచుకోవడం, ఎవరిది అవసరం లేదంటే వాళ్ళని పక్కన పెట్టడం. అలాగే మీ యొక్క సంస్థలోనూ మీ యొక్క గృహంలోనూ వేస్ట్ మెటీరియల్ మనకి ఇవి ఉపయోగపడవు, ఇవి ఇంకా పనిచేయవు అంటే ఏదైనా ఒక వస్తువు ఒక సంవత్సరం పాటు దాని ఉపయోగం లేదనుకుంటే కంప్లీట్గా దాన్ని మనం డిస్పోజ్ చేయవలసి ఉంటుంది. అంటే ఎవరికొకరికి ఇవ్వడం కానీ బయట పారేయడం కానీ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ముఖ్యంగా పాత ఇనప సామాన్లు ఇరిగిపోయి అలాంటివి ఏమైనా ఇంట్లో కూడా ఖచ్చితంగా అంతా కూడా బయట పారేయండి. ఆఫీస్లో కూడా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేసుకొని చక్కగా తిరిగి మీరు ఏ వ్యాపారంలోనూ మరి అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి రోజు మళ్ళా తిరిగి ప్రారంభించండి మీ వ్యాపార కార్యకలాపాలు. కొత్త అకౌంట్స్ బుక్స్ పెట్టుకోండి, కొత్తగా అన్నీ సరి చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే తిరిగి మళ్ళా మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పాత మాత్రం 100% వదులుకోండి. చిన్న చిన్న బలహీనతలు ఏమైనా మీకుంటే పాత కంప్లీట్గా ఏదో బలహీనత లేకుండా మన వ్యాపారం అన్నది మన సంస్థ అనేది నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అది మరి డైరెక్ట్గా చెప్తే మీకు అంత సంస్కారవంతంగా ఉండదు కాబట్టి చిన్న చిన్న బలహీనతలు అవి కంప్లీట్గా వదులుకోండి. ఒక సంవత్సరం పాటు అదే పనితో నియమంగా మీరు ప్రారంభించి ముందుకు వెళ్ళి చూడండి, 100% మీ వ్యాపారం అనేది తిరిగి పుంజుకుంటుంది. ఇందులో ఏ మొహమాటం అక్కర్లేదు, ఏది కూడా మనకి అదేదో ఇది పాత వస్తువు అండి పూర్వకాలం అలాంటిదే ఉంది. మొత్తం అంతా కొత్తగా చేసుకోండి, కొత్తగా ప్రారంభించండి, 100% సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంత చేసినా కూడా మీకు సక్సెస్ రానప్పుడు ఒకసారి వ్యక్తిగతంగా మీ యొక్క వాస్తు, మీ యొక్క జాతకం ఇవన్నీ కూడా ఒక మంచి సక్సెస్ఫుల్ astrologer దగ్గర చూపించుకొని ఏదన్నా దాన్ని సరి చేసుకోవడం కూడా మీకు ఒక అవకాశం ఉంది. ముందు చేసేయండి, ఇంకా మనకి సరైనప్పుడు అప్పుడు సంప్రదించి దానికి సంపూర్ణ పరిహారం అనేది చేసుకుంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటే సక్సెస్ మాత్రం కంప్లీట్గా వస్తుంది. స్వస్తి.